ఫ్రెండ్స్, రీతు చౌదరి ఎట్టకేలకు క్యాప్టెన్ అయింది. సుమన్ శెట్టి మాత్రము నక్కతోక తొక్కి వచ్చినట్టున్నాడు. ఇక క్యాప్టెన్ అయ్యేవాడు కొద్దిలో తప్పిపోయింది అసలు. ఆ రేస్ క్యాప్టెన్సీ రేస్లో కూడా ఏం ఆట ఆడకుండానే కంటెండర్గా ఉండిపోయాడు. రీతు కూడా అంతే. రీతు కొద్దిగా ప్రయత్నించింది ఏంటంటే డెమాన్ పవన్ని కళ్యాణ్ని పంపించాలని, అందులో డెన్లోకి పంపాలని ఆమె చాలా ప్రయత్నించింది. సుమన్ శెట్టి మాత్రం ఏం పంపించలేదు. ఓటేయమంటే కళ్యాణ్కే ఓటేస్తాడు. ముగ్గురు ఓట్లు కళ్యాణ్ పడటం వల్ల ఫస్ట్ కళ్యాణ్ పోతాడు మాన్స్టర్లోకి, ఆ తర్వాత డెమన్ పోతారు. వీళ్ళు పోయి గెలిచి వీళ్ళిద్దరిని కంటెండర్ని చేస్తారు. ఇక లాస్ట్లో సుమన్ శెట్టి బాగానే ఆడాడు వాళ్ళందరి సపోర్ట్ తోటి. కాకపోతే లాస్ట్లో సరిగ్గా పెట్టలేదు అది, అందుకోసం.